Tirupati నగరంలోని అశోక్ నగర్లో దివంగతురాలు మునెమ్మకు చెందిన షాప్ నెంబర్ నలభై మూడు రేషన్ షాపును తమకు బదిలీ చేయాలని హేమంత్ కుమార్ అధికారులను కోరారు. Tirupati press club శుక్రవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇంతకాలం అనారోగ్యంతో బాధపడుతున్న మునెమ్మను సంరక్షకుడిగా చూస్తూ ఆమె అంత్యక్రియలు కూడా తన చేతుల మీదుగా పూర్తి చేశానని, మునెమ్మ వారసుడిగా, మనవడిగా రేషన్ షాపు నామినీగా మునెమ్మ స్వీకరించిందని, ప్రస్తుతం ఈ షాపును వేరే అగ్రకులాలకు చెందిన వారికి ప్రభుత్వం కేటాయించిందని ఆయన వాపోయారు.
ఆవిడకి ఎవరు లేరు, సంతానం ఎవరు లేరు. నన్ను మాత్రమే సాకుంటున్నారు సార్, మనవాడిగా నన్ను సాకుంటున్నారు ఆవిడ. ఆ, గత రెండు నెలల క్రితం అంటే ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదున ఆవిడ కాలక్రమేణా జరగాల్సి వచ్చింది, ఆవిడ చనిపోయారు. ఆ తర్వాత ఆ రేషన్ షాప్ సంబంధించిన దాంట్లో నేను తప్ప ఒక మెంబర్గా ఇంకెవరు లేరు. నేను ఆవిడకి నామిని, ఆవిడ చనిపోయిన తర్వాత. కానీ దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ రేషన్ షాప్ని ఆ ఏ ఒక ఇది లేకుండా ఏ ఇది లేకుండా మా దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది.
ఎవరు తీసుకున్నారు?
గవర్నమెంట్ వాళ్ళు అగ్రకులస్తులైన వేరే వాళ్ళకి దాన్ని ఇవ్వడం జరిగింది సార్.
డీలర్షిప్.
అవును సార్. ఏ మాకు ఏమి ఇది ఇవ్వలేదు సార్. డైరెక్ట్గా ఒకవేళ ఇట్లా అట్లాంటిది ఏదైనా జరిగితే మాకు టెంపరీగా ఇచ్చి మళ్ళీ తీసుకుంటాం సార్. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను సార్. నా భార్య ఇంటర్ వరకు ఉంది, ఇంటర్ వరకు చదువుకున్నారు. గత పదహైదు సంవత్సరాలుగా ఆ షాప్ నేను మెయింటైన్ చేస్తున్నాను సార్, ఏ ఇబ్బంది రానికుండా.
మీ మీరు చేస్తున్నారా?
అవును సార్,
ఓకే కదా, ఇతను చేస్తున్నారు.
అవును సార్. మేము దాని మీదే బ్రతుకుతున్నాం సార్. మా జీవనాధారం అదే. నా మా మా తండ్రి, మా తల్లి, నా నా భార్య, నా బిడ్డలు, మేము దాని మీదే జీవన జీవనోపాధిగా బ్రతుకుతున్నాము. ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా Sir.
ఎక్కడ షాప్ అది?
Ashok Nagar Sir,
Ashok. shop number ఎంత?
నలభై మూడు సార్.